విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ మే ఇరవైన సమ్మెతో చావో రేవో తేల్చుకుందామని సిఐటియు ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ పిలుపునిచ్చారు. స్టీల్ ప్లాంట్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ కూడలి వద్ద ఒక బహిరంగ సభను నిర్వహించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణను కాపాడుకోవడం కార్మికుల జీవన్మరణ సమస్యగా మారిందని తపన్ సేన్ పేర్కొన్నారు. విశాఖ స్టీల్ కార్మికుల ఉద్యమం ఒంటరి కాదని, దీనికి దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక సంఘాలని మద్దతు ఇస్తున్నాయని సిఐటియు ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ స్పష్టం చేశారు.
We want to cooperate with each other to run the issue. But if somebody shows the muscle, we cannot tolerate that. And precisely on that spirit, the struggle is on. The struggle is continuing. Entire termination, against termination, the contract workers are going on strike from twentieth May tomorrow. And on the same day, regular workers are also joining them as a mode of solidarity. I must say, within one, two days, Vizag Steel Plant management better take the lesson. Their mandate is looking over the plant, looking over the growth of the plant. Their mandate is not dancing with the tune of Joint Secretary of the Steel Ministry. They are not paid for that. They better understand that.
జీతాలు ఉన్నాయి, డబ్బులున్నాయి, ప్యాకేజ్ వచ్చింది. కానీ ఈరోజు పర్మనెంట్ ఉద్యోగులు జీతాలు ఇవ్వలేదు, ఎల్టీఎస్ ఒప్పందం చేయలేదు, హౌస్ రెంట్ చెల్లించడం లేదు, అలాగే కరెంట్ ఛార్జీలు పదహారు రెట్లు పెంచారు. అందుకనే పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా ఇద్దరూ కలిసి పోరాటంలో ఉన్నారు. అందుకని ఇక్కడ పర్మనెంట్ కాంట్రాక్ట్ కార్మికులు జరుపుతున్న పోరాటం తప్పనిసరిగా విజయవంతం కావాలని మేము కోరుకుంటున్నామని ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ గారు చెప్పారు. ఈ నెల పదిహేనవ తేదీన ఢిల్లీలో పది ట్రేడ్ యూనియన్ల సమావేశం జరిగింది. ఎక్కడా ఇట్లాంటి పరిస్థితి అనేటువంటి జరగలేదు. అందుకనే మేము అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా దేశవ్యాప్తంగా జాతీయ ట్రేడ్ యూనియన్ నాయకులంతా కూడా మీకు మద్దతు ఇవ్వడానికి నా వీలును బట్టి నేను ఈ రోజు రావడం జరిగింది. మిగిలిన నాయకులు కూడా ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటియుసి, మిగిలినటువంటి అన్ని సంఘాల నాయకులు కూడా వస్తారు, దేశవ్యాప్త నాయకులు. ఆ విధంగా మీకు మద్దతు అనేది ఉంటుంది. మీ పోరాటాన్ని తప్పనిసరిగా చేయండి. ఇరవై నుంచి జరిగేటువంటి సమ్మె తప్పకుండా జయప్రదం అవుతుంది. ఎవరైనా భారతదేశంలో ఉత్పత్తి కార్మికుడు చేస్తాడు కానీ ఎండీలు చేయరు, మేనేజ్మెంట్లు చేయరు. అందుకని కార్మికులు ఈరోజు సమ్మెలోకి తప్పనిసరిగా అయినటువంటి పరిస్థితులు దిగారు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. కానీ ఉత్పత్తిని ఎప్పుడు మనం స్తంభింప చేయలా, ఉత్పత్తి తగ్గలా. కానీ ఈరోజు మేము మీరు ఉత్పత్తి చేసినా చేయకపోయినా అక్కర్లేదు, మేము వర్కర్లను తొలగిస్తామని జాయింట్ సెక్రటరీ స్టీల్ వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి అక్టోబర్ ముప్పై తేదీన నిర్ణయం చేయడం జరిగింది.